హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి హౌస్ డ్రైవర్స్, అదేవిధంగా కువైట్కి వెళ్ళేటటువంటి వాళ్ళకు వచ్చేసి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది గవర్నమెంట్. ఆ గుడ్ న్యూస్ ప్రకారం ఇక మీదట వచ్చేసి మీరు కాస్త ఫైన్స్ నుంచి తప్పించుకునేటటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని అయితే తెలుసుకోండి. ఎప్పుడైతే మీ మేడం కానీ లేదంటే కనుక మీ కఫిల్ కానీ ఫోన్ చేసి సురా సురా అని అన్నప్పుడు కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, పర్స్ అయితే మర్చిపోతూ ఉంటారు. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి అతిపెద్ద సమస్య కువైట్ వారి దగ్గర ఇదే. వా కోడి లేసిందే వేళ అన్నట్టుగా వీళ్ళు ఎప్పుడైతే షకల్ సియారా అని అంటారో ఆ క్రమంలో జల్దీ జల్దీ అనడంతో మన వాళ్ళు ఎక్కువగా మర్చిపోయేది వచ్చేసి పర్స్. అలా మర్చిపోయినటువంటి క్రమంలో రోడ్డుపైకి వెళ్ళిన వెంటనే పోలీసు వాళ్ళు ఆపి లైసెన్స్ ఎక్కడా, నీ అకామా ఎక్కడా అని చెప్పేసి ఇబ్బంది అయితే పెడుతూ ఉంటారు. అదేవిధంగా ఫైన్స్ అయితే రాస్తూ ఉంటారు. ఇలా చాలామంది ఫైన్స్ కూడా గురి అయితే అయ్యారు. ఇక మీదట మీరు ఖచ్చితంగా ఫైన్స్ నుంచి అయితే తప్పించుకోవచ్చు. మీరు చేయవలసిందల్లా ఒకటే బ్రో, ఎప్పుడైతే మీరు రూమ్లో ఖాళీగా ఉంటారో ఆ సమయంలో మీరు ఒక పని అయితే చేయండి. మీ దగ్గర ఉన్నటువంటి మొబైల్ని తీసుకొని మీ యొక్క అకామా ఫ్రంట్ సైడ్ ఉన్నటువంటి డీటెయిల్స్ని, అదేవిధంగా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి డీటెయిల్స్ని ఫోటో తీసి అయితే పెట్టుకోండి. లేదంటే కనుక వీడియోనైనా తీసుకుని మీ మొబైల్ అయితే ఉంచుకోండి. అదేవిధంగా లైసెన్స్ యొక్క ఫ్రంట్ సైడ్ ఉన్నటువంటి డీటెయిల్స్ని, అదేవిధంగా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి డీటెయిల్స్ని వీడియో రూపంలో లేదంటే కనుక ఫోటోలు కానీ తీసుకుని మీ మొబైల్ అయితే ఉంచుకోండి. ఎప్పుడైతే పోలీసు వాళ్ళు చెకింగ్కి అయితే వస్తారో చెకింగ్ చేసేటటువంటి క్రమంలో మీ మొబైల్ నుంచి అయితే తీసి చూపించండి, నేను రూమ్లో నా యొక్క పర్స్ అయితే మర్చిపోయాను అని చెప్పేసి. మరి ఇలా చూపించడం మూలంగా వాళ్ళు వదిలేస్తారా, ఫైన్ వేయరా అంటే కనుక ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసి కువైట్ యొక్క రూల్ ప్రకారం, అంటే రీసెంట్గా వచ్చినటువంటి లాస్ట్ ఇయర్ రూల్ ప్రకారం వచ్చేసి మిమ్మల్ని అయితే వదిలేస్తారు. ఇది ఎస్కేప్ అవ్వడానికి మరొక అవకాశం అన్నమాట. ఖచ్చితంగా మీరైతే మొబైల్లో మీ యొక్క లైసెన్సు, అదేవిధంగా మీ యొక్క బతాకా యొక్క డీటెయిల్స్ అయితే అందులో ఉంచుకొని హ్యాపీగా డ్రైవ్ అయితే చేయండి bro. Have a nice day and bye bye.